ఇన్స్పెక్టర్ బాబు గారికి నా తరఫున నమస్కారాలు, మా లంక తరఫున స్వాగతం.
నమస్కారం. నాకు మీరు పరిచయం, మీ లంకా పరిచయం లేదు. ముందు మీరెవరో, మీ పేరేమిటో
చెప్తాం. నా పేరు భూషయ్య అంటారు. మా లంకకంతకు ఒకే ఒక పెద్ద దిక్కుంది.
I see. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన ఇన్స్పెక్టర్ రామ్మూర్తి మిమ్మల్ని గురించి చాలా చెప్పాడు.
చాలా చెప్పుకునేంత గొప్పవాడిని కాదనుకోండి, కాకపోతే పది మందికి మంచి చేస్తూ బతికేస్తుంటాను కనుక చెప్పుకోవటంలో చిత్రం లేదు.
అన్నట్టు మీరు బొబ్బర్లంక ప్రెసిడెంట్ అని కూడా విన్నాను.
చిత్రం. నాకు ఈ పదవులు పేర్లు ఇష్టం లేకపోయినా ఊళ్ళో వాళ్ళందరూ పట్టుబట్టి పట్టం కట్టారు. సరే, వాళ్ళ మాట కాదనలేక సేవ చేస్తున్నాను. అసలు ఈ ప్రెసిడెంట్ డిగ్రీ వల్ల నా వ్యాపారం కూడా దెబ్బతింటుందండి.
ఏమిటి మీ వ్యాపారం?
ఏముందండి, కాయగూరలు పళ్ళ తోటలో పెంపకం, పడవల మీద గడ్డి కాదం ఎగుమతి దిగుమతి, ఆ పైన ప్రజల సౌకర్యార్థం అబ్బులు మధుమతి అని రెండు లాంచీలు కూడా తిప్పుతున్నానండి.
మధుమతి, ఆ పేరు వింటుంటే ఇన్స్పెక్టర్ రామ్మూర్తి చెప్పిన మధు అనే మనిషి గుర్తుకొస్తున్నాడు.
<laughs> గుర్తుకు రావడం ఏమిటండి, ఆ త్రాష్టుడు త్వరలోనే మీకు ఎదురొస్తాడు. నేరాలు చేయటం వాడికి అలవాటు, పాపాలు చేయటం వాడి వృత్తి, ఇక పాడు పనులు వాడి కాలక్షేపం. ఆ పైన నాలాంటి పెద్ద ముండా వాడికి మనశ్శాంతి లేకుండా చేయటం వాడికి సరదా.
చాలా దుర్మార్గుడు అన్నమాట.
<laughs> దుర్మార్గుడని నిదానంగా అంటారేమిటండి, అసలు దుర్మార్గమే వాడు. పుట్టిన జమీందారి పుటక, ఆస్తంతా తగలేసుకుని ఆరిపోయాడు, షికారుగా జైలుకెళ్ళొచ్చాడు. ఇక ఊళ్ళో పేకాట్లకి చిల్లర వధవులకి నాయకుడై నానా అలరి చేస్తుంటాడు. మీరు వాడినొక కంట కనిపెట్టి ఉండాల్సిందే.
భూషయ్య గారు, అతన్నే కాదు, ఊళ్ళో ప్రతి అన్యాయాన్ని కనిపెట్టి అరికట్టడమే మా వృత్తి.
<laughs> మాకు తెలిసిందేదో తమ చెవిని వేయటం మా బాధ్యత.
గురు, ఆ లాంచీలో ఏదో కొత్త సేల్స్ వస్తుంది చూడు గుర్రు.
ఎవడ్రా? ఎవడో
మన రేవు వచ్చేసిందండి.
ఓ గుడ్.
ఆ ఆ యాసం బట్టి తెలవట్లేదట్రా. ఎవడో పోలీస్ ఆఫీసరు. అవును రోయ్, మా లంకకి కొత్త ఆఫీసర్ రావాలి కదూ, ఆయనే అనుకుంటాను.
అవును గురు, ఆయన పక్కన మన ప్రెసిడెంట్ పక్షి చేరి కాకా బాకా పడుతున్నట్టున్నాడు.
అవునరా నాయాల్ది, తప్పులో బతికే పత్తి తప్పుడు నాయాలు పెద్దాళ్లకు బాకా ఊదాల్సిందే, కాకా పట్టాల్సిందేరా.
కరెక్ట్ గురు. కానీ చూస్తుంటే ఇన్స్పెక్టర్ బాబు వీడు కబులుకు లొంగ రకంలా కనిపించలే గుర్రు.
అరే కబుర్లు కాకపోతే కాసులకి లొంగుతాడులేరా.
జాగ్రత్త ఇన్స్పెక్టర్ గారు, దిక్కుమాలిన చెక్క కాలు జరిపించి పడగొట్టగలదు.
దండాలండి బాబు గారు.
ఒరే, నాకు కొంపకి చేరాక తీరిగ్గా దండలు వేసి దండాలు పెట్టొచ్చు, కానీ ముందు ఇన్స్పెక్టర్ గారు.
దండాలండి అయ్య గారు.
వీడు మా తోకండి. అదే అసలు పేరు తోక ఆంజనేయులు, నేను ముద్దుగా తోక అని పిలుస్తాను. మహా మంచి చెడ్డ వేసవండి.
చూడు, లాంచ్లో సామానం దింపించు. Yes sir.
Inspector గారు, ఈ పక్కనే మా ఇల్లు. తమని ఇంటికి తీసుకువెళ్ళి మర్యాద చేయాలని మహానందపడుతున్నాను. తమకు అభ్యంతరం లేకపోతే.
మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి. ఎలాగో ఉండబోయేది ఇక్కడే కనుక మరోసారి తీరిగ్గా వస్తానులేండి.
చిత్తం చిత్తం.
రేయ్, ఆ సీసాయిలకి ఇవ్వరా.
ఇదే ఆఖరి సీసా గుర్రు.
అలా మాట జనొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా. సరుకులు తీసుకెళ్లి సంతలో ఇచ్చి సావుకారి గారి బాకీ తెచ్చి మళ్ళీ ఓ సీసా తీసుకుర్రా.
అలాగే గుర్రు. రారా.
కుదురుగా నడవే, నీళ్లు పోతుండాయి. అయినా నీకు ఈ మధ్య కులికెక్కువైంది ఎందుకే?
అలయ్యా మనువు కుదిర్చాడు కదా అందుకని.
హత్తెరికి మనువు పేరెత్తేనే మనసు పొంగిపోద్దానికి. అప్పుడు నీళ్ళు ఒలకటమే కాదు, కొండే వదిలేయగలదు.
శంభో శంకర శంభో శంకర, శ్రీకాళహస్తీశ్వర కాశీ విశ్వనాథ.
ఆడపిల్లలు, బ్రాహ్మణ శిఖామణులు, పవిత్రమూర్తులు పూజారావు వస్తున్నారు. అడ్డు లేవంటారా, అడ్డు లేవండి.
హత్తెరికి తాడు తెంపుకుని ఆంబో తెగపడ్డట్టు తప్పుకో తప్పుకోమని అడవాడు చేస్తా ఉంటాయి. ఆ పక్కనే చాలు మనం.
అటు పోతే చెరువులో పడతాం. ఒసే పిల్ల, కళ్ళు పోతాయి. మాలాంటి భక్త శిఖామణులు ఎదురైనప్పుడు మీలాంటి వాళ్ళు తల వంచుకొని పోవాలి, కన్నెత్తి కూడా చూడకూడదు. ఏ భ్రష్ట భ్రష్ట, నీ నీడ మా మీద పడుతోంది, అది తాకినా పాపమే.
హత్తెరికి సాసులు రాత్రిలేమో అడ్డమైన కొంపలు తిరుగుతా, పగలైతే మా బోటోళ్ళు నీరు తాగడమే పాపంట.
అపచారం అపచారం. మాలాంటి మహానుభావులను పట్టుకొని అంత మాట అంటే ఆ దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా?
దేవుడు చేస్తే ముందు నిన్నే చేస్తాడు. ఆ రాయి కాబట్టే మీరు మాయ చేస్తున్నారు.
అబ్బా శంకరా శంకరా, మరే కైలాసం, ప్రొద్దున్నే ఇలాంటి శకునం ఎదురైందేవిరే?
గురుదేవా, కర్మ.
భ్రష్టుడా, చల్లు నీళ్లు. శంకరా శంకరా, చిప్పాడు పిల్లల్లారా, నమ పార్వతీపతయే నమ పార్వతీపతయే నమ పార్వతీ.
దయచేయండి, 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 దయచేయండి.
ఒడుగు గుడ్డ లేకుండా నాశనమైపోతారు. ఇదే నా శాపం, వాళ్ళకిదే నా శాపం.
సదాస్తు, సదాస్తు.
వాళ్ళ ఏముంది, ఆ జాతి లేని వాళ్ళు నీతిని కూడా పోగొట్టుకుని ఏడుస్తున్నారు.
ఏమిటి పూజారి గారు ఎవరినో శపించేస్తున్నట్టున్నారు?
నువ్వా నాయనా, వాళ్ళ నీడ తొక్కితే పాపం, కానీ నీ మొహం చూస్తేనే మహాపాపం. గొప్ప భ్రష్టుడివి. తప్పక తప్పక. ఒరే కైలాసం, వాడు త్రాగుబోతు, త్రాగి త్రాగి ఏం చేస్తున్నాడో వాడికే తెలియదురా.
గురుదేవా,
ఒరే కైలాసం, ఇలాంటి శకునాలు ఎదురవుతున్నాయేమిరా?
గురుదేవా.
మధుబాబు, ఏంటి అలా పెందలాడక ముందే వచ్చేసావు? పద గొంపకు పోదాం.
నేను సంతకెళ్ళి వస్తాను, వెళ్ళు.
ఇదిగో బాబు, ఊరగాయతో ఉలవ చాతో వంట సిద్ధంగా ఉంచుతాను, చీకటడలోగా వచ్చేసే.
రాకపోతే నువ్వు ఊరుకుంటావా? లంకంతా గాలించి గోల చేయవు.